GitaMadhurimalu గృహస్థుకు ఆణిముత్యం శ్లోకం. కృష్ణ పరమాత్మ 6వ అధ్యాయమైన ఆత్మ సంయమ యోగంలో ధ్యానం గురించి చెప్తాడు. ఇక్కడ ధ్యానం అంటే ఉపాసన కాదు, నిధిధ్యాసనం అని అర్థం చేసుకోవాలి. దానికి బహిరంగ సాధనలు శ్లోకాలు 1 నుంచి 9 వరకు, 16 నుంచి 17 వరకు చెప్పుకొస్తున్నాడు. ముందుగా మొదటి శ్లోకంలో బహిరంగ సాధన 1 సమత్వం పాటించటం అన్నాడు. అంటే కర్మయోగం పాటించటం అని చెప్తూ అసలైన సన్యాసి కన్నా కర్మయోగి శ్రేష్టం అని అక్కడ చెప్పాడు. దాన్నే రెండవ శ్లోకంలో కూడా వివరిస్తున్నాడు. అసలైన సన్యాసి అంటే ఎవరు వివరిస్తున్నాడు. ముందు శ్లోకం చూద్దాం. 6-02. యం సన్న్యాసమితి ప్రాహుః యోగం తం విద్ధి పాండవ నహి అసన్యస్త సంకల్పః యోగీ భవతి కశ్చన. అసలైన సన్యాసి కర్మయోగి కాషాయ వస్త్రాలు ధరించిన వ్యక్తి కాదు అన్నాడు మొదటి శ్లోకంలో. ఈ శ్లోకంలో ఆ వాక్యాన్ని నిరూపిస్తున్నాడు కృష్ణ పరమాత్మ. అసలైన సన్యాసం అంటే ఏమిటి? ఆత్మజ్ఞానం శరీరానికి సంబంధించినది కాదు, ఆత్మజ్ఞానం బుద్ధికి సంబంధించినది. అందువల్ల శరీరానికి కొన్ని మార్పులు చేసి మాత్రం లాభం ఏంటి? మనస్సును అదుపులో పెట్టుకోలేకపోతే కష్టం. పైపెచ్చు ఎందుకు సన్యాసం తీసుకున్నామా అని బాధపడే సందర్భాలు రావచ్చు. వచ్చిన చిక్కేమిటంటే సన్యాసం వన్ వే ట్రాఫిక్. గృహస్థు సన్యాసం స్వీకరించగలడు, కానీ సన్యాసి మళ్ళీ గృహస్థు కాలేడు. అందువల్ల సన్యాసం అంటే మనసు పడే ఆందోళనను పరిత్యజించటం. ముఖ్యంగా భవిష్యత్తును గురించిన ఆందోళన బెంబేలెత్తిస్తుంది చాలా మందిని. రేపేమవుతుంది అనేది పెద్ద బెంగ. తను బ్రతికి భార్య పోయినా, భార్య బ్రతికి తను పోయినా, ఇద్దరూ పోయి పిల్లలు బతికినా బెంగే. ఉన్నవాళ్ళు ఎలా బతుకుతారన్న బెంగ. దీన్ని సంకల్పం అంటారు. ఈ సమస్యను తీర్చుకోకుండా ఆత్మజ్ఞానానికి వచ్చినా మనసు దాని మీద నిలవదు. కొంతమందికి గీతాబోధకు వెళ్ళినా బోధ అయ్యాక ఆటో దొరుకుతుందో లేదో అనే బెంగతోనే సరిపోతుంది. గీతాబోధ కూడా సరిగా వినలేరు. అందువల్ల సన్యాసి అవని గృహస్థు అవని భవిష్యత్తు గురించి బెంగపడుతూ కూర్చుంటే ఆత్మజ్ఞానం పొందలేరు. అందువల్ల భవిష్యత్తు గురించి బెంగను త్యజించటమే అసలైన సన్యాసం.
గృహస్థును మెచ్చుకోవటం ద్వారా కృష్ణ పరమాత్మ కర్మయోగాన్ని మెచ్చుకుంటున్నాడు. కర్మయోగాన్ని మెచ్చుకోవటం ద్వారా సమత్వాన్ని మెచ్చుకుంటున్నాడు. ఆ విధంగా గృహస్థును, తద్వారా కర్మయోగాన్ని, తద్వారా సమత్వాన్ని మెచ్చుకుంటున్నాడు. అలా సమత్వం ఉన్న గృహస్థే నిజమైన సన్యాసి అంటున్నాడు పైపెచ్చు. కాషాయ వస్త్రాలు ధరించిన సన్యాసి కన్నా సమత్వం ఉన్న గృహస్థు అసలైన సన్యాసి అనేసరికి శంకరాచార్యుల వారు ఇక్కడ భాష్యం రాసేటప్పుడు కొంచెం ఇబ్బంది పడతారు. ఎందుకంటే శంకర్ల వారు ఏమాత్రం అవకాశం దొరికినా సన్యాసాన్ని కీర్తిస్తారు. అసలు మనిషి అంటేనే సన్యాసి అనే భావన ఉంటుంది ఆయనకు. మనిషి సన్యాసి అవ్వాలని ఆయనకు చాలా ఇష్టం. అంతగా సన్యాసానికి ప్రాముఖ్యతనిస్తారు. అందువల్ల ఇక్కడ గృహస్థును కృష్ణ పరమాత్మ మెచ్చుకుంటూ ఉంటే ఆయన ఒక గమనిక కలిపారు దానికి. సన్యాసి మీద విమర్శను నిజంగా తీసుకోవద్దన్నారు. గృహస్థును మెచ్చుకోవటం కోసం సన్యాసిని విమర్శించినట్టు కనిపిస్తున్నారే కానీ నిజానికి కృష్ణ పరమాత్మ ముఖ్య ఉద్దేశం సన్యాసిని విమర్శించటం కాదు అన్నారు. దీన్ని శాస్త్రంలో నహి నిందా న్యాయం అంటారు. ఒక విషయాన్ని మెచ్చుకోవటానికి ఇంకొక దాన్ని విమర్శిస్తారు. అక్కడ మెచ్చుకుంటున్న అంశానికి ప్రాముఖ్యతనివ్వాలి కానీ విమర్శిస్తున్న దానికి కాదు. ఇక్కడ అంతే, గృహస్థును మెచ్చుకుంటున్నాడు. మొదటి శ్లోకంలో గృహస్థ కర్మయోగిని మెచ్చుకున్నాక రెండవ శ్లోకంలో తాను ఎందుకు గృహస్థుని అసలు సన్యాసి అంటున్నాడో వివరిస్తాడు. నిజం చెప్పాలంటే గృహస్థును సన్యాసి అనలేము. అతను దేన్ని త్యజించలేదు. తన ఇంట్లో తన వారి మధ్య తన ఆస్తిపాస్తులను అనుభవిస్తూ ఉన్నాడు. బంధాలను వదులుకోలేదు. సన్యాసి అంటే త్యజించిన వాడు అని చూసాం, కానీ దేని త్యజించాడో చెప్పరు. గృహస్థు ఇల్లు, వాకిలి, భార్య, పుత్రులు, ఆస్తిపాస్తులు త్యజించి ఉండకపోవచ్చు, కానీ అతను భవిష్యత్తు గురించిన బెంగను త్యజిస్తాడు. దీన్ని సంకల్ప సన్యాసం అంటారు అని చూసాం. యం సన్యాసమితి ప్రాహుః యోగం తం విద్ధి పాండవ. ఓ అర్జున, సన్యాసం అంటే నాలుగవ ఆశ్రమ ధర్మం స్వీకరించటం కాదు. సన్యాసం అంటే కర్మయోగం పాటించటం. కర్మయోగం పాటిస్తే సన్యాసి పొందే లాభాలను పొందవచ్చు, గృహస్థు పొందే లాభాలను కూడా పొందవచ్చు. భగవద్గీత గృహస్థును ఉద్దేశించి చెప్పబడినది. గురువు కృష్ణ పరమాత్మ మహాగృహస్థు, శిష్యుడు అర్జునుడు మహాగృహస్థు. దీన్ని రచించిన వ్యాసాచార్యుల వారు కూడా గృహస్థే. అందువల్ల గీతలో ఎక్కడా సన్యాసం స్వీకరించమని కృష్ణ పరమాత్మ బోధించడు. అందువల్ల గృహస్థులకు ఇది ఆణిముత్యమైన శ్లోకం. ముఖ్యంగా ఈ అధ్యాయం. నహి అసన్యస్త సంకల్ప యోగి భవతి కశ్చన. ఎవరైనా కర్మయోగి అవ్వాలనుకుంటే అతను సంకల్ప సన్యాసం చేసి తీరాలి. సంకల్పం అంటే భవిష్యత్తు మీద బెంగను అని చూసాం. భవిష్యత్తు మీద బెంగ ఎక్కువైతే వర్తమానంలో సరిగా కర్మ చేయలేడు. అందువల్ల సంకల్పాన్ని త్యజించిన వ్యక్తే కర్మయోగి. అటువంటి కర్మయోగిని సంకల్ప సన్యాసి అనవచ్చు.